మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to Manam TV. నేను మీ ప్రియాంకారావు. ఈ రోజు మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ లలిత్ కుమార్ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే ప్రియాంక.
సార్, ఈరోజు ముద్రగడ వ్యాఖ్యలు చూస్తే కొంచెం చర్చనీయాంశంగా మారాయి. ఎందుకు అంటే ఆ రోజు పవన్ కళ్యాణ్ ఓడిపోతాడు, ఓడిపోకపోతే నేను నా పేరు రెడ్డిగా మార్చుకుంటానన్నారు. ఎట్టకేలకు రెడ్డిగా మార్చేసుకున్నారు. కానీ ఇప్పుడు కొత్తగా చెప్తుంది ఏంటంటే, ఆ రోజు జగన్మోహన్ రెడ్డి చెప్పబట్టే నేను అలా మాట్లాడాను, అంతేగాని నేను కావాలని చేయలేదు. ఎలా చూడాలంటారు ఈ మెంటాలిటీని?
ఇక్కడ ముద్రగడ పద్మనాభం గారు ఒక కాపు సామాజిక వర్గానికి చెందిన ఒక రాజకీయ నాయకుడు. ఆయన ఈ కాపుల రిజర్వేషన్కు సంబంధించి పోరాటాలు కూడా చేశారు. చాలామంది ఆయనతో కూడా కలిసి తిరిగారు. ముద్రగడ అంటే అదొక బ్రాండ్గా కూడా అయింది. తర్వాత ఈయన వైసీపీలకి ఇటీవల దగ్గర కావటము, ఈ ముద్రగడ చంద్రబాబు నాయుడు మీద ఆయనకున్న ద్వేషము, దీంతో జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతు ఇచ్చాడు. ఈ క్రమంలో భాగంగా జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు, కాపు సామాజిక వర్గమంతా పవన్ కళ్యాణ్ వెంట నడుస్తుంది, ఇతను నాకు థ్రెట్, పవన్ కళ్యాణ్తో నాకు ప్రమాదం, ఏం చేయాలి, ముద్రగడ గారి చేత తిట్టించాలి అని ముద్రగడ గారు వైసీపీకి రావడానికి ఆ ఆప్షన్లో భాగంగా పవన్ కళ్యాణ్ను మీరు తిట్టాలి అనే ప్రపోజల్ పెట్టి ఆ పని చేయండి ఫస్ట్ అన్నారు. దాంతో ముద్రగడ గారు ఏం చేశారంటే, పవన్ కళ్యాణ్ను పీఠాపురంలో పోటీ చేస్తున్నాడు కదా, నేను ఓడించండి అనేసి పిలుపునిచ్చాడు. అట్లాగే ఈ సినిమా వాళ్ళని తరిమి కొట్టండి అని కూడా ప్రెస్ మీట్ పెట్టి చెప్పాడు. ఇక్కడ ఆయనకు చంద్రబాబు నాయుడు గారి మీద ద్వేషమే తప్పితే ఏదో పవన్ కళ్యాణ్ మీద ద్వేషం అనేది కాదు. వీళ్ళు కలిసిపోయి పోటీ చేస్తున్నారే, ఈ చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి కంటే కోపం ఇతనికి, పవన్ కళ్యాణ్ వీళ్లతో కలిసి చేస్తున్నాడే అనే బాధ. ఎలాగైనా దీన్ని పవన్ కళ్యాణ్ను నా ఏరియాలో ఉన్న ప్రాంతం కాబట్టి పీఠాపురము ఇటు కాపులను ప్రభావితం చేయాలి కాబట్టి పవన్ కళ్యాణ్ ఓడించండి అనే నినాదంతో ఇక్కడికి వెళ్ళేసి వైసీపీలో జాయిన్ అయ్యి తర్వాత వచ్చేసి ఓడిపోవాలి అని ప్రచారం చేశారు, అన్నీ చేశారు. తర్వాత పవన్ కళ్యాణ్ గెలిస్తే నేను రెడ్డిగా మార్చుకుంటాను అనేసి స్టేట్మెంట్ ఇచ్చాడు. దాని ప్రకారమే గెలుపు తర్వాత ఆయన రెడ్డిగా మార్చుకున్నారు. అది ఆయన ఆ ఏజ్లో కొద్దిగా ఆవేశపూరితంగా తీసుకునే నిర్ణయం. ఆయన మెంటాలిటీ కొంచెం డిఫరెంట్ అనేం కాదు, కొంచెం కోపం ఎక్కువ ఆయనకి, కొంచెం పట్టుదల ఎక్కువ. కానీ ఇప్పుడు ఆయనలో ఆ మార్పు చూస్తే ఇటీవల ఆ ఎలక్షన్స్ టైంలో కూడా ఆయన ముద్రగడ గారి కుమార్తె క్రాంతి పవన్ కళ్యాణ్కే మద్దతు ఇచ్చింది, జనసేనకే మద్దతు ఇచ్చింది. ఆ రోజు కూడా పవన్ కళ్యాణ్ ముద్రగడ గారు తిట్టినా ఏం చేసినా కూడా పెద్దవాళ్ళు తిడతారు, ఏదో కోపంలో తిట్టింటారు అని చాలా లైట్గా తీసుకున్నాడు. ఆయన కూడా ముద్రగడ గారి మీద ఆయనకు ద్వేషము లేదు పవన్ కళ్యాణ్కి. ఆయన ఏదో పెద్దవాళ్ళు తిడుతుంటారు లేదో కోపంలోనో, ఈగో ప్రాబ్లము దాంతో ఏదో కోపంలో తిడతాడు అటు చెప్పేసి క్రాంతిని కూడా మిమ్మల్ని విడదీయదలుచుకోలేదు అనేసి ఆ రోజు చెప్పి ఆయన ఏ రోజుకైనా జనసేన పార్టీ తరఫున నీకు ఎప్పుడైనా అవకాశం ఉంటుందని చెప్పేసి మొన్న జనసేనలో కూడా జాయిన్ అయింది ఆ అమ్మాయి.
అవును.
ఇప్పుడు ఆయనకు రాజకీయాల్లో ఇంకేదో అనుభవించాలనేది ఏం లేదు ముద్రగడ గారికి కూడా. ఇంకొకటి, ఈ జగన్మోహన్ రెడ్డి చేసిన ఈ చేష్టల వల్ల, పవన్ కళ్యాణ్ మీద చేసిన దాడి వల్ల కాపు సామాజిక వర్గం అంతా కూడా పవన్ కళ్యాణ్ వైపే నిలబడింది.
అవును.
ఇప్పుడు కూడా ముద్రగడ గారిలో ఈ ఆలోచన ఎందుకు వచ్చిందంటే, ఎంతైనా లోకల్గా ఆయన ఉన్న ఏరియాలో కాపులు అనేది బలమైన సంఖ్యలోనే ఉంటారు మద్దతు. ఈ ఏజ్లో ఆయన రాజకీయాల్లో ఏదో సాధించి ఇంకోటి చేయాలంటే ఇంకో మహా అంటే 5 years 10 years enough maximum. అది ఈ చివరి సమయంలో ఒక కాపులకు ఒక బ్రాండ్గా ఉన్న వ్యక్తి, కాపు ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్ళి రిజర్వేషన్ల కోసం ఆ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్ళిన వ్యక్తి ఇప్పుడు ఆలోచనలో పడ్డాడు అనిపిస్తుంది మనకు. ఎందుకంటే వైసీపీకి ఘోర పరాజయము, ప్రజలంతా కలిసి 11 సీట్లు ఇవ్వటం ఒకటైతే, ఈ వైసీపీ విధానాల వల్ల పార్టీ వదిలిపోయే వాళ్ళు కొంతమంది ఉన్నారు. దీనివల్ల ముద్రగడ గారిలో ఒక రకమైన ఆలోచన వచ్చింది. నేను ఈ ఏజ్లో చివరి మజిలీ, ఇక నెక్స్ట్ నా కూతురేమో జనసేనలో జాయిన్ అయింది, పవన్ కళ్యాణ్కు మద్దతు ఇస్తుంది. నేను ఈ చిట్ట చివరిలో ఒక ఏదో కాపులకు వ్యతిరేకనో కాపుల ద్రోహిగానో ఎందుకు మిగలాలి? ఇంకోటి ఏంటంటే ఇక్కడ కాపు సామాజిక వర్గం గ్రూప్స్లో ఏం సర్క్యులేట్ అవుతుందంటే, గ్రూప్స్లో ఒక డిమాండ్, చెప్తాను. ఈ డిమాండ్ ఏంటంటే, వైసీపీలో ఉన్న కాపు సామాజిక వర్గానికి చెందిన ఎవరైనా నాయకులను కానీ వైసీపీ పార్టీలో ఉంటే,
ఉమ్,
ఉన్న వైసీపీ పార్టీలో ఉన్న కాపు సామాజిక వర్గంలోని రాజకీయ నాయకుల్ని ప్రతి ఒక్కరిని కాపు సామాజిక వర్గం నుంచి బహిష్కరించాలి అనే డిమాండు కాపు సామాజిక వర్గానికి చెందిన వారి వాట్సప్ గ్రూపుల్లో సర్క్యులేట్ అవుతుంది.
ఉమ్,
వీళ్ళు కాపులు ఎలా తయారయ్యారంటే దానికి కారణం కూడా జగన్మోహన్ రెడ్డి. ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ను, ఈ చిరంజీవిని వీళ్ళ మీద ఇదంతా వ్యవహారం అంతా చూశాం కదా,
ఉమ్, ఉమ్,
పవన్ కళ్యాణ్ తల్లిదండ్రులు తిట్టించడము,
అవును.
ఎంత దారుణమైన దాడి చేశారంటే ఆ దాడిని వీళ్ళు జీర్ణించుకోలేకున్నారు కాపు సామాజిక వర్గం నేతలు.
ఉమ్, అవును.
కాపు సామాజిక వర్గం నేతలు ఏమంటున్నారంటే, ఏ పార్టీలోనా ఉండండి మీరు
ఉమ్,
కాపులంతా,
ఉమ్,
కేఏ పాల్ పార్టీలో ఉండండి, కమ్యూనిస్ట్ పార్టీలో ఉండి, ఇండియాలో ఉన్న ఏ పార్టీలోనైనా చేరండి, మీరు రాజకీయంగా ఫైట్ చేసుకుందాం, కానీ మీరు మాత్రం వైసీపీ పార్టీలో మాత్రం ఉండొద్దు.
ఉమ్, ఓకే.
ఇది ఇక్కడ చర్చ జరుగుతుంది కాపు గ్రూపుల్లో.
అంటే నాకు మరొక విషయం అర్థం కాలేదు సార్. ఒక విధంగా చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి వల్ల నేను ఈ వ్యాఖ్యలు చేశాను అన్నారంటే, కూతుర్ని కూడా పవన్ కళ్యాణ్ ని తిట్టడం కోసం వదులుకున్నాడు. నువ్వు నాకు కాదనే కాదు, నువ్వు అత్తారింటికి వెళ్ళిపోయాక నీకు సంబంధం లేదు నీకు నాకు అంటే అంత స్టేజ్ కి ఎలా MudraGadda దిగజారాడు అనేది ఇక్కడ.
దిగజారడం కాదు, మీరు అది అనకూడదు, దిగజారుడు కాదు ఇక్కడ.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఆయన కోపం ఎక్కువ, ఇగో ఎక్కువ.
అంటే ఈగో ఎంతవరకు రక్త సంబంధాన్నైనా తెంచేసుకుంటుందా?
అంటే ఆ సమయంలో అలా ఉంటుంది, కానీ కొద్ది సమయం గ్యాప్ తీసుకున్న తర్వాత మళ్ళీ ఆలోచిస్తారు,
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఆయనకి ఎవరు బలమంతా ఎవరు?
ఉమ్, అవును.
కాపు సామాజిక వర్గమే కదా. ఇక్కడ తను ఉన్న పార్టీలో పరిస్థితి ఎలా ఉందో ఆయనకు తెలిసి వస్తుంది, ఆ పార్టీకి భవిష్యత్తు ఉంటుందా లేదో తెలిసి వస్తుంది.
ఉమ్, ఉమ్,
ఈ చివరి సమయంలో నేను కాపులకు కోసం ఇంత కష్టపడి నేను ఉద్యమం నడిపించి అన్ని చేసి ఒక చిన్న యుగో వల్ల చంద్రబాబు నాయుడు గారి కోపం, ఆయన మీద కోపంతోనూ ఇంకొకరి మీద కోపంతోనూ నేను పవన్ కళ్యాణ్కి ఎందుకు దూరం కావాలా, నా కాపు సామాజిక వర్గానికి ఎందుకు దూరం కావాలి?
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇది ఆలోచన పడ్డాడు ఆయన.
సరే, ఇప్పుడు మీరు MudraGadda అన్నారు కాబట్టి పక్కన పెడదాం. మరి అంబటి ఎందుకని? అంబటి కూడాని ఇప్పుడు పవన్ కళ్యాణ్కి మద్దతుకు పలుకుతున్నారు అంటే దీన్ని ఎలా చూడాలి మరి? అది కోపం.
అంటే వీళ్ళు సహజంగా ఎట్లుంటుందంటే, ఏదైనా రాజకీయ పార్టీలో ఉన్నవాళ్ళు ఘోర ఓటమి చెందిన తర్వాత ఆ పార్టీకి భవిష్యత్తు ఉంటుందా ఉండదా అని ఆలోచిస్తారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈ అంబటి కూడా మంచి రాజకీయ నాయకుడే, మంచి రాజకీయాల్లో వ్యూహాల్లో అనలైజ్ చేసి అనాలిసిస్ అంతా దాన్ని విశ్లేషించగలుగుతాడు ఏదైనా కూడా. అతను కూడా ఇంటెలిజెంటే అంబటి. ఇప్పుడు వైసీపీ పార్టీ భవిష్యత్ ఎలా ఉంటుంది, ఇంకో సంవత్సరం గడిస్తే కానీ ఎలా ఉంటుందో కూడా అతనికి తెలుసు. ఇంకో 2 సంవత్సరాలు గడిస్తే వైసీపీ పార్టీ పరిస్థితి ఎలా ఉంటుందో ఆయనకు తెలుసు. అందుకు ముందుగానే ఏం చేస్తారంటే కొన్ని పార్టీలకు కొన్ని సైన్స్ ఇస్తారు. నేను ఇందాకే చెప్పాను,
అవును,
వైసీపీలో ఉన్న కాపు నాయకులు ఎవరైతే ఉంటారో, వైసీపీకి మద్దతు ఇచ్చే కాపు సామాజిక వర్గం వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ మన కులం నుంచి బహిష్కరించేద్దాము అనే చర్చ కాపు గ్రూపుల్లో జరుగుతూ ఉంది. ఇవన్నీ కూడా ఇంపాక్ట్ చూపుతాయి వాళ్ళకి. ఎందుకంటే రేపు అంబటికి నియోజకవర్గంలో సామాజిక వర్గం సపోర్ట్ చేయాలంటే వైసీపీలో ఉంటే చేయమంటారు వాళ్ళు. అంటే అంత విడిపోవాలి అని దాని ఒక దుర్మార్గమైన పార్టీగా, రాజకీయ పార్టీగా ఈ కాపులంతా వైసీపీని చూస్తున్నారు. ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారు చేసుకున్న వ్యవహార శైలి వల్లనే ఇంత పట్టుదల వచ్చింది కాపుల్లో కూడా. వచ్చి ఇప్పుడు వాళ్ళు మద్దతు ఇవ్వరు. మీరు ఇదే కాపు సామాజిక వర్గం గ్రూపులు ఏం జరుగుతుందంటే, కాపులంతా మీరు ఏ పార్టీలో అయినా ఉండండి, మీరు పాల్ పార్టీలో ఉన్నా సంతోషమే మాకు, కేఏ పాల్ పార్టీలోనే ఉండండి, మీరు ఎక్కడ ఎన్ని ఇండియాలో ఏ రాజకీయ పార్టీలో అయినా ఉండండి, వైసీపీ పార్టీలో మాత్రం ఉండొద్దండి. ఉంటే మాత్రం మేము కుల బహిష్కరణ చేసేదానికి కూడా సిద్ధమే అనే స్టేజ్కి కాపు సామాజిక వర్గం వచ్చేసింది. కాబట్టి వీళ్ళు ఏం చేస్తారంటే, ఎందుకు మనం ఈ ఏజ్లో, ఇప్పుడు అంబటి గారికి కూడా ఏజ్ పెద్దదే, ముద్రగడ గారికి ఏజ్ పెద్దదే, ఈ ఏజ్లో వీళ్ళంతా ద్వేషిస్తున్నారు మన సామాజిక వర్గము, మనం ఇక్కడ ఉండి ఏం సాధించాలా, పోనీ ఈ రాజకీయ పార్టీ ఏమన్నా మళ్ళీ ఎదిగి రాగలుగుతుందా, ఈ ఇగోను మనం ఎందుకు పెట్టాలి అని చెప్పి వీళ్ళలో ఆలోచన మొదలైనప్పుడు ఏం చేస్తారంటే పక్క పార్టీల వైపు ఒక సైన్ పంపిస్తారు. అట్లాగే ముద్రగడ గారు కూడా ఎందుకు నా కులానికి నేను ఎందుకు దూరంగా ఉండాలి అనే ఆలోచన ఆయన పడింది. పడి ఏం చేశారంటే, ఆ రోజు ఏం జరిగింది అంటే ఆ విషయంలో ఎవరైనా తప్పు ఆవేశంలో ఆయన మంచి రాజకీయ నాయకుడైనా ఏదో కొన్ని తప్పులు జరుగుతాయి. తప్పులు జరిగినప్పుడు దాన్ని మళ్ళీ విశ్లేషించుకొని తప్పు జరిగినప్పుడు మళ్ళీ తప్పు అని ఒప్పుకుంటాడు ఆయన. మళ్ళీ ముద్రగడ దగ్గర మంచి లక్షణం ఏంటంటే ఆయన కోపిష్టి అనేస్తాడు తప్పితే, ఇగో ఎక్కువ తప్పితే, తను ఏదైనా తప్పు చేశాడు అనుకోండి, నేను తప్పు చేశానండి అని ఒప్పుకుంటాడు ఆయన. అదొక మంచి లక్షణం ఉంది. కాకపోతే చంద్రబాబు నాయుడు గారి మీద ద్వేషం బాగా ఉంది. అది కూడా ఆ క్లారిఫికేషన్ చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ఏం జరిగింది ఏంటి అని ఒకటి క్లారిఫికేషన్ వచ్చేస్తే అప్పుడు ఇంకా ఫ్రీ అయిపోతాడు ఆయన.
ఓకే.
ఆయన ఫ్రీ అయిపోతాడు. ఆయన జనసేన పార్టీలోకి ఆయనకి ఎప్పటికీ డోర్లు తెరిచే ఉంటాయి.
ఓకే.
పవన్ కళ్యాణ్ గారు కూడా ఏం చేశారంటే, ఆయన మనకు తండ్రి లాంటి వారు, కోపంలో తిడుతుంటారు, మనం ఆయన గౌరవించాలి, మనల్ని ఆ కోపాన్ని మనం అదేదో తిట్టాడని మనం అట్లా చేసుకోకూడదు, ముద్రగడ గారి కుటుంబం బాగుండాలి అని పబ్లిక్ మీటింగ్లోనే చెప్పాడు. కాబట్టి ఆయనకు జనసేన పార్టీలో ముద్రగడ గారికి డోర్స్ ఎప్పటికైనా ఓపెన్లోనే ఉంటాయి. ఇది మాత్రం మనం చెప్పొచ్చు.
Okay. Okay, right. Thank you so much.
Thank you.